V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
రోడ్డు పక్కన ఉన్న పొదల్లో నుంచి ఒక పంది రోడ్డుకి అడ్డంగా రావటంతో అటుగా ప్రయాణిస్తున్నటువంటి ఆటో డ్రైవర్ సడన్ బ్రేక్ వేశాడు. అంతలోనే ఆటో బోల్తా పడి అందులో ప్రయాణిస్తున్న 9వ తరగతి విద్యార్థి ఆకాష్ మృతి చెందినటువంటి విషాదకర ఘటన అనకాపల్లిలో జరిగింది. అలానే ఆకాష్తో పాటు అతని చెల్లి కూడా ఆటోలో ప్రయాణిస్తుంది. ఇద్దరు కూడా కవల పిల్లలు. అయితే ఈరోజు రేపు టీచర్స్ డే, కానీ రేపు పబ్లిక్ హాలిడే ఉండటం వల్ల ముందు రోజే చాలా స్కూల్స్లో టీచర్స్ డే సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. పాపం ఈ కవల పిల్లలు ఇద్దరు కూడా చక్కగా స్కూల్కి టీచర్స్ డే సెలబ్రేషన్ కోసం సివిల్ యూనిఫామ్, సివిల్ డ్రెస్లోనే చాలా అందంగా చక్కగా రెడీ కూడా అయ్యారు. సో ఎందుకంటే ఆ పాప అయితే తీవ్రంగా గాయపడి ఎన్టీఆర్ హాస్పిటల్లో చికిత్స పొందుతోంది. అయితే తన అన్న ఏమయ్యాడు అని ఆమె అందరినీ అడుగుతున్నటువంటి తీరు ప్రతి ఒక్కరి కంట కన్నీళ్లు పెట్టిస్తోంది. ఆ పాప కూడా అంటే ఇద్దరు సేమ్ ఏజే, కవల పిల్లలు కాబట్టి ఆ పాప కూడా 9th క్లాసే, చక్కగా లంగా ఓణిలో ఉంది. కానీ అలా స్కూల్కి వెళ్లాల్సిన ఇద్దరు పిల్లల్లో ఒకరు ఇక అందనంత దూరానికి వెళ్ళిపోయారు. ఆ అన్నయ్య మృతితో ఆ పాప అయితే విలవిలలాడిపోతోంది. తను కూడా గాయపడింది. అసలు ఈ దృశ్యాలు చూసిన ప్రతి ఒక్కరిని కూడా మనసు చలించి వేస్తుందని చెప్పాలి. సో అనకాపల్లి జిల్లా అనకాపల్లి మండలం రామాపురం వద్ద ఈ రోడ్డు ప్రమాదం జరిగింది. బీఆర్టీ కాలనీకి చెందినటువంటి ఆకాష్ 9వ తరగతి చదువుతున్నాడు. అతని చెల్లి కూడా 9th క్లాసే చదువుతోంది. ఇద్దరు కవల పిల్లలు. సో ఇంటి నుంచి చాలా హ్యాపీగా స్కూల్కి వెళ్ళి చక్కగా టీచర్స్ డే సెలబ్రేషన్స్ కూడా హ్యాపీగా పిల్లలతోని, టీచర్స్తోని, ఫ్రెండ్స్ అందరితో కూడా ఎంజాయ్ చేసి వద్దామనుకున్నారు. అంతలోనే విధి వెక్కిరించినట్టయింది. సో దురదృష్టం వెంటాడింది అని చెప్పాలి. ఒక్కసారిగా అంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనము కొన్ని ప్రమాదాలు చూస్తే ఎప్పుడు ఏ వైపు నుంచి ఎలాంటి ప్రమాదం పొంచి వస్తుందో, ఎలా మన ప్రాణాలు పోతాయో కూడా ఊహించలేనటువంటి పరిస్థితి అయిపోయింది. అది విధిరాత అంటారు కదా. ఒక రకంగా చెప్పాలంటే ఆ కుటుంబం తీవ్రని విషాదంలోనికి వెళ్ళిపోయిందని చెప్పాలి. ఇద్దరు కవల పిల్లలు, అందులోనూ అసలు కవల పిల్లలు అంటేనే చాలా స్పెషల్. సో అందులోనూ కవల పిల్లల్లో ఒకరు అబ్బాయి ఒకరు అమ్మాయి అయితే ఇంకా కుటుంబంలో ఆనందం చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే ఒకేసారి అటు అబ్బాయి అమ్మాయి కూడా ఉండటం అనేది ఆ పేరెంట్స్ చాలా హ్యాపీ అయ్యే పరిస్థితి. అలాంటిది ఇప్పుడు 9th class చదువుతున్నటువంటి వీళ్ళు ఒక్కసారిగా ఈ పంది అడ్డంగా రావటంతో ఆటో డ్రైవర్ సడన్ బ్రేక్ వేస్తే ఆటో కాస్త బోల్తా పడింది. ఆటోకు మాత్రం ఎలాంటి డ్యామేజ్ అవ్వలేదు, కానీ ఈ అబ్బాయి తలకైతే గనక బలమైన గాయం కావటం వల్ల అబ్బాయిని హాస్పిటల్కు తరలించేటప్పటికే చనిపోయాడు.
ఆకాష్ చెల్లి మాత్రం ప్రస్తుతం అనకాపల్లి జిల్లా ఎన్టీఆర్ హాస్పిటల్లో చికిత్స పొందుతోంది. అయితే ఈ విషయం తెలిసిన వెంటనే కుటుంబ సభ్యులు పరుగు పరుగున హాస్పిటల్కు చేరుకున్నారు. ఈ విషాదకర వార్తను మాత్రం వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. ఇంతలోనే ఇంత అందంగా ఉదయాన్నే ఎంతో హ్యాపీగా టీచర్స్ డే సెలబ్రేషన్ స్కూల్లో ఉంది అనుకొని హడావిడిగా చక్కగా రెడీ అయిన వాళ్ళు తిరిగి ఇద్దరిలో ఒక్కరే ఉన్నారు, ఇంకొకరు ఇంకా లేరు, మా బిడ్డ దూరం అయ్యాడు అనే బాధ ఆ కుటుంబాన్ని తీవ్రంగా వేధిస్తోంది, కలిచివేస్తోంది. అలాగే బంధువులు కూడా పెద్ద ఎత్తున హాస్పిటల్కు చేరుకుని ఆ పాప పరిస్థితి ఏంటి అనేది కూడా తెలుసుకుంటున్నారు. కానీ చాలా బాధాకరమైన విషయం, ఈ మధ్య మనం సోషల్ మీడియాలో కొన్ని ప్రమాదాలు చూస్తుంటే అప్పటి వరకు అలా ప్రయాణిస్తున్న వాహనాలు అంతలోనే ప్రమాదాలకు గురవుతున్నాయి. అప్పటి వరకు అలా రోడ్డు మీద ప్రయాణిస్తున్న వారు ఏ వాహనం ఢీకొనో లేకపోతే ఏ కరెంట్ పోల్ మీద పడో ఏదో రకంగా షార్ట్ సర్క్యూట్ వల్ల లేకపోతే రెయినీ సీజన్లో అయితే అలా వాటర్లో సరదాగా నడుచుకొని వెళ్ళాలి అనుకున్న వాళ్ళు కూడా ఈ పవర్ జనరేట్ అవ్వటం వల్ల షార్ట్ సర్క్యూట్లు లేకపోతే కరెంట్ షాక్లు తగిలి చనిపోవటం, ఇవంతా కూడా అర్ధాంతరంగా మన మధ్యలో ఉన్న వ్యక్తులు ఇక లేరు అనేటప్పటికీ ఆ బాధ చాలా ఎలా ఉంటుందంటే ఎవరు ఊహించలేనిది. అలాంటిది తల్లిదండ్రులకు ఈ కొడుకు లేనటువంటి బాధ లేకపోతే ఈ ఘటన ఒక్కసారిగా తీవ్ర కలవరపాటుకు గురి చేస్తోంది. పెద్ద ఎత్తున బంధువులైతే గనక ఆ కుటుంబానికి సంబంధించినటువంటి బంధువులందరూ కూడా ఎన్టీఆర్ హాస్పిటల్కు చేరుకున్నటువంటి దృశ్యాలు కూడా ప్రతి ఒక్కరిని కలిసివేస్తున్నాయి. ఏదేమైనా ఈ ఘటనతో ఒక్కసారిగా అనకాపల్లి రామాపురం వద్ద అయితే గనక తీవ్ర విషాదం నెలకొందని చెప్పొచ్చు.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.